ఇరుక్కుని తీ. బ్రష్ ఇస్తా నాకు, నీ బ్రష్ ఇస్తా నాకు. ఏది ఇట్లా నీది? అదే చేస్తుంది ఆ పిల్ల. ఏది చెప్పు ఇట్లా. తీయి త్వరగా, లాగొద్దు. నాది కడిది. ఎన్నుండి ఎన్నుండి ఏంది?
రెండే.
ఎర్రచందనం. అంటే మొత్తం వేయలేదా? కొన్ని వేసావా?
ఐదే ఉంది, మూడు అయిపోయినాయి, రెండు ఉన్నాయి.
అంటే అన్నీ వేసావు.
అక్కడ.
ఏమే ఖుషి, బాక్స్లోకి రయ్యే.
ఫ్యాన్ ఎంత కారుతుంది.
ఏ అది మాకు.
వేసుకో వేసుకో వేసుకో. ఇది వీడు బొక్కుందే.
ఏంది?
ఇదిగో హోల్, ఇదిగో లేదంటూ.
అంటే అమ్మ. ఏ సరిగ్గా చేయరా ఇప్పుడే లిమిటా?
నాకు తెలుసు.
ఏ, ఏంది ఇది ఖుషి అట్టేసావు కింద ఉప్మా?
నేను వేసింది.
ఖుషీకి అయితే బాక్స్లోకి అయితే బీట్రూట్ ఫ్రై చేసిందండి మానస. బాక్స్లోకి
నేను
స్నాక్స్ అవి వేసింది. రేపు ఇంకో రెండు రకాలు తెత్తాలే ఖుషి. సరిగ్గా కలుపు.
అంతేను.
తెల్ల తెల్లగా ఉందా? బీట్రూట్ తినట్లేదు అంటున్నావుగా, తినిద్దా? ఏయ్ మెల్లగా.
రెండు వేసుకో ఖుషి, మరి రెండే వేసుకున్నావు.
ఏ రెండే?
చల్లతి పెట్టు.
ఆ? ఆ. ఏది? తెస్తున్నా.
పెట్టుకో. పెన్సిల్ పడేసుకొస్తుంది, అన్ని పడేసుకొస్తుంది.
ఖుషి, ఎందుకు అట్ట పడేస్తున్నా? ఆ ఖుషి,
బల్పా.
ఎవరు రాసిన పేరు అది?
నేనే.
మళ్ళీ మళ్ళీ మారుతామండి పిల్లలు.
అంటే మా బర్త్డే గిఫ్ట్ కదా, అందరికి ఒకటే కదా ఇచ్చేది. పోయిందని ఏడ్చిద్దని చెప్పేసి పేరు రాసా.
ఈసారి ఖుషి బర్త్డేకి మంచిగా ఇవ్వాలి. కానీ ఖుషి బర్త్డే ఎప్పుడు వచ్చింది తెలుసా? కరెక్ట్గా స్కూల్ ఓపెనింగ్ రోజు వచ్చింది. జూన్ 12 తారీఖు వచ్చింది.
ఓపెన్ చేయి.
చేతిలో ఉంది.
అమ్మా, ఏం చూస్తున్నావు? దాని ఇంకా పెట్టు.
ఇదే స్నాక్స్ కింద పెడుతుందా?
ఆయన పెడితే ముందు అయ్యేది నిద్దని.
ఆపల గడ్డ తెలిసిపోయింది. అయితే ముందు ఏది పెట్టాలో ఆ ఖుషి?
చిన్నది పెట్టింది.
ఏంటిది?
ఆ,
ఆహా, ఇది పేనా?
ఆ.
ఇది.
సర్లే కానీ.
బాటిల్ ఇటువైపు పెట్టుకో.
మంచిగా కావాలి.
ఇప్పుడు తర్వాత తాగు, బయట ఉన్నాయి పో, బయట తాగిరా పో ఆడ.
అయ్యే తాగ మాకు. అవి కాసినేనా? కాసినవి పోయొచ్చు.
లేట్ అయింది ఈరోజు.
జిప్పు పోయిద్ది అది.
అమ్మాయి లెగువమ్మా, ఇంకా టైం అయ్యలేదు, ఇసుకెత్తున్నావు. వ్యాన్ వచ్చింది.
తలదు.
ఇట్రా లేచి. వదులు. అదిగో టై. టై ముందుకే, టై వదులు.
ఇది పెద్దదా చిన్నదా?
ఏదో ఒకట్లే ఖుషి.
ఏదో ఒకటే మమ్మీ.
బుల్లత్తే ఎలా మాకు.
ఏ ఖుషి, ఉండు, బండి వస్తుంది.
పనికాడైతే ఉన్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:30, 9:30 అవుతుంది. ఈ రెండు మనవి. ఇంకా పద్దాలు మధ్యాహ్నం కిందకి పైకి దిగటం ఎందుకులే అని ఈ రెండు పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు నేను వెళ్ళి వాష్ ఏరియాలో వేసేసుకోవాలి కలర్. అక్కడికి వెళ్ళినా చూపిస్తా. ఇదైతే కలర్ అయితే వేస్తున్నాను. ఏంటంటే వాష్ ఏరియాలో ఇదే అటాచ్డ్ బాత్రూమ్ ఏమో హాస్టల్ రూమ్. ఇది రూమ్కి వచ్చి నలుగురు ఐదుగురు పెడతారు. Main road. Vignan hostels Vadlamudi.